హాయ్ వ్యూవర్స్, ఈరోజు మనం indian red scorpion గురించి కొన్ని ఆసక్తికరమైన మరియు ముఖ్యమైన ఫ్యాక్ట్స్ తెలుసుకుందాం. పరిచయం. indian red scorpion చూడటానికి చిన్నది, నిశ్శబ్దంగా ఉంటుంది. కానీ ఇది ప్రపంచంలోనే అత్యంత విషపూరిత తేలుజాతుల్లో ఒకటి. బయటకి చూస్తే ప్రమాదకరంగా అనిపించదు, కానీ దీని కాటు మాత్రం శరీరంలో వేగంగా ప్రభావం చూపించే శక్తి కలిగి ఉంటుంది. ఎక్కడ జీవిస్తుంది? ఇది ప్రధానంగా మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, గుజరాత్ లాంటి పొడి మరియు వెచ్చని ప్రాంతాల్లో కనిపిస్తుంది. చాలాసార్లు రాళ్ల కింద, ఇటుకల కట్టెల దగ్గర, చెత్తలో లేదా పాత బూట్లు, దుప్పట్లలో దాగి ఉంటుంది. గ్రామీణ ప్రాంతాల్లో ఇళ్ల చుట్టూ ఎక్కువగా కనిపించడం వల్ల మనుషుల దగ్గరకు రావడం చాలా సాధారణం. ఎవరికీ ఎక్కువ ప్రమాదం? ఈ తేలుకాటు చిన్న పిల్లలకు అత్యంత ప్రమాదకరం. ఎందుకంటే వారి శరీరం చిన్నది కాబట్టి విషం త్వరగా పాకుతుంది. రైతులు, పొలాల్లో పనిచేసేవారు, రాత్రివేళ దారిలో నడిచేవారు మరియు చేవారు మరియు గ్రామాల్లో నివసించేవారు కూడా ఎక్కువగా ప్రభావితమవుతారు. రంగుల రకాలు. indian red scorpion రంగు ఒకేలా ఉండదు. ఇది ఎరుపు, నారింజ, లైట్ బ్రౌన్ లేదా మట్టికి దగ్గరగా ఉండే పసుపు, కాఫీ రంగుల్లో కనిపిస్తుంది. చుట్టూ ఉన్న నేల రంగు ఎలా ఉంటే దానికి దగ్గరగా రంగు మారడం కూడా దీని ప్రత్యేకత. విషం ఏ రకం? దీని విషం ఒక శక్తివంతమైన న్యూరోటాక్సిన్, అంటే నాడీ వ్యవస్థను నేరుగా దాడి చేసే విషం. ఇది మెదడు పంపే సంకేతాలను గుండె, ఊపిరితిత్తులకు చేరకుండా అడ్డుకుంటుంది. అందుకే చాలామందిలో కాటు తర్వాత చాలా వేగంగా లక్షణాలు కనిపిస్తాయి. ఏ అవయవాలు ముందుగా ప్రభావితమవుతాయి? మొదటగా ప్రభావం పడేది గుండె, శ్వాస వ్యవస్థ మరియు నాడీ వ్యవస్థ. చికిత్స లేకపోతే బాధితుడికి తీవ్రమైన నొప్పి, చెమటలు, వాంతులు, గుండె వేగం మారడం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది వంటి లక్షణాలు కనపడతాయి. చిన్నపిల్లల్లో ఈ లక్షణాలు చాలా వేగంగా పెరుగుతాయి. కాటు అయితే బ్రతికే అవకాశాలు. మంచి వార్త ఏమిటంటే ఇప్పుడు యాంటీవెనమ్, మెడికల్ కేర్ అందుబాటులో ఉన్నందున త్వరగా హాస్పిటల్కు తీసుకెళ్తే బ్రతికే అవకాశాలు చాలా ఎక్కువ. ప్రమాదం ఎక్కువ అవటానికి ప్రధాన కారణం చికిత్స ఆలస్యం. చూసినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు: దగ్గరికి వెళ్ళకండి, చేతితో తాకకండి, పొడవైన కర్ర లేదా వస్తువుతో నెమ్మదిగా దూరం చేయండి, ఇంటి చుట్టూ చెత్త, రాళ్ల గుంపులు ఉండకుండా శుభ్రం ఉంచండి, బూట్లు, దుస్తులు, మంచం దుప్పట్లు వాడే ముందు కరిగించటం అలవాటు చేసుకోండి. గ్రామీణ ప్రాంతాల్లో పిల్లలు నేలపై నిద్రపోకుండా చూసుకోవాలి. ముగింపు. చిన్నగా కనిపించిన ఈ తేలు శక్తి మాత్రం చాలా పెద్దది. జాగ్రత్తగా ఉంటే మనం కూడా సేఫ్, ఇది కూడా మన దారిలోకి రాదు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన తెలుగు అన్నోన్ ఫ్యాక్ట్స్ కోసం స్టే ట్యూన్డ్.